హలో అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఇక్కడ మీరు చూస్తున్న ఈ పీతలు Bhimavaram లోని అతిపెద్ద ఫిష్ మార్కెట్ అనమాట. ఇక్కడ దొరకని seafood అంటూ ఉండదు. ఇక్కడ మేము 1 కేజీ వరకు క్రాబ్స్ తీసుకున్నాము. మీడియం సైజ్ క్రాబ్స్. అలాగే 1 jumbo crab ఒకటి తీసుకున్నాం అనమాట. వీటిని క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. మనం క్లీన్ చేయలేము. అక్కడే సెపరేట్‌గా క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సెపరేట్‌గా వాళ్ళు చార్జ్ తీసుకుంటారనమాట. చాలా ఈజీగా వాళ్ళు క్లీన్ చేసేస్తారు. చూడండి ఇక్కడ ఈవిడ ఎలా క్లీన్ చేస్తున్నారో చూడండి. చాలా సింపుల్‌గా, ఫాస్ట్‌గా చాలా బాగా క్లీన్ చేస్తుంది ఈవిడ. ఇదొచ్చేసి jumbo crab ఇదే అనమాట. ఇది 700 గ్రామ్స్ వరకు ఉంది. ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ వరకు చార్జ్ చేశారు. నార్మల్‌గా ఇంట్లో మనం ఇలా crabని క్లీన్ చేసుకోవడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే అవి మనని కరుస్తూ ఉంటాయన్నమాట. చాలా కష్టంగా ఉంటాయి. మనం కట్ చేసినా సరే అవి కదులుతున్నాయి మీరు చూసినట్లయితే. అంత కష్టంగా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్